చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ మీద జరిగిన దాడిపై స్పందించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రంగరాజన్తో నిన్న ఫోన్లో మాట్లాడానని ట్వీట్ చేశారు. దాడి ఘటనకు సంబంధించిన అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నానని చెప్పారు. ఆయన తొందరగా కోలుకోవాలని, ఆయనకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు బండి సంజయ్.
ప్రజలకు దేవునికి మధ్యలో సారథిగా ఉన్నటువంటి ప్రధానార్చకుల మీద రామరాజ్యం వాళ్ళు ఇలా చేయడం అనేది తప్పు. మీరు చేసిన కార్యక్రమం తప్పు. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు ఎక్కడ చేసినా ఊరుకునే ప్రసక్తి లేదు.
చిలుకలూరులో రంజరాజన్ మీద జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ లో ట్వీట్ చేశారు. పోలీసులు దీనిపై సమగ్ర విచారణ చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా కొండా విశ్వేశ్వరరెడ్డి ట్వీట్ చేశారు.
చిలుకూరు ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు BJP స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇది కేవలం వ్యక్తిపై జరిగిన దాడి కాదు, సనాతన ధర్మంపై జరిగిన దాడిగా భావించాలన్నారు. ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. భవిష్యత్తులో మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు కిషన్ రెడ్డి.